Only then will our subconscious mind get ready for English.
లేదా స్పీకింగ్.
అది ఎంత చౌకైనదో ఇది కూడా అంత చౌకైనది అని just you have to think in English.
Only.
పెద్దగానండి, మీలో మీరు గొణుక్కోవద్దు. స్పష్టంగా కాన్ఫిడెన్స్ వాయిస్ కళ్ళతో ఒక పుస్తకం వైపు చూడండి.
మీ కళ్ళతో
దేన్ని మీరు ఇంట్రెస్టింగ్ అని అంటున్నారో ఆ పుస్తకం వైపు చూడండి.
ఒక పాప కనపడింది. అప్పుడు మీరు ఇలా అనుకున్నారు, ఈ పాప వాళ్ళ అక్కలాగే పొడవైన జుట్టును కలిగి ఉందే. This girl has hair as long as her elder sister.
me చిన్నప్పుడు తెలుగులో టంగ్ ట్విస్టర్స్ అని మనతో అనిపించేవాళ్ళు, గుర్తుందా? అదే నాలుగు ఎర్ర లారీలు, మూడు తెల్ల లారీలు.
మనకు అని
ఇంగ్లీష్ రావటానికి ఫోర్ స్కిల్స్ అవసరం, ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అంటారు. Friends, please note that the translation method helps in understanding English, but it doesn't help in speaking English fluently. If I want to speak, we must pick a topic and try to talk about it for at least four or five minutes. Only then will our subconscious mind get ready for English speaking. Now, let us try to speak English using comparative expressions with as as and make an effort to improve our speaking skills. Okay. Friends, as good as, as cheap as ఇలాంటి పదాలు సాదృశ్యార్థక పదాలు, సిమిలీస్. వీటినే మనం కంపేరిటివ్ ఎక్స్ప్రెషన్స్ అని కూడా పిలుస్తాం. ఇవి రెండు వస్తువులు లేదా స్థితులను పోల్చి చెప్పడానికి ఉపయోగిస్తారు. ఇవి సాధారణంగా as...as వీటి మధ్యలో ఒక noun కానీ, ఒక adverb కానీ, ఒక adjective కానీ ఉంచుతాం. లేదా కొన్ని వాక్యాలు లైక్తో కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి పదాలు ఇంగ్లీష్ మరియు తెలుగు భాషలో కూడా ఉన్నాయి. తెలుగులో ఇలాంటి అర్థాన్ని వ్యక్తీకరించడానికి ఇది ఎంత మంచిదో అది అంత మంచిది, లేదా అది ఎంత చౌకైనదో ఇది కూడా అంత చౌకైనది అనే భావనలో మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఓకే, ఒక ఎగ్జాంపుల్ సెంటెన్స్ తీసుకుందాం. ఈ పుస్తకము అది ఎంత ఆసక్తికరంగా ఉన్నదో అంతే ఆసక్తికరంగా ఉన్నది. ఈ పుస్తకము, అది అది అంటే ఆ పుస్తకం అన్నమాట. ఈ పుస్తకము ఆ పుస్తకము ఎంత ఆసక్తికరంగా ఉన్నదో అంతే ఆసక్తికరంగా ఉన్నది. దీనిని ఇంగ్లీష్లో this book is as interesting as that one అంటాం. ఓకే, ముందు దీనిని అర్థం చేసుకోండి. ఇక్కడ రెండు పుస్తకాలు ఉన్నాయి, రెండు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నాయి, ఒకదానిలా మరొకటి అన్నమాట. అంటే ఆ పుస్తకంలాగా ఇది ఇంట్రెస్ట్గా ఉన్నది, లేదా ఈ పుస్తకంలాగా అది ఇంట్రెస్ట్గా ఉన్నది అని అర్థం. ఓకే, ఇక్కడ మీరు చేయవలసింది తెలుగు వాక్యం. ఒకసారి తెలుగు వాక్యం చూడండి. ఈ పుస్తకము అది ఎంత ఆసక్తికరంగా ఉన్నదో అంతే ఆసక్తికరంగా ఉన్నది అనేటటువంటి ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోకి అనువదించే ప్రయత్నం చేయొద్దు.
జస్ట్ మీ ఊహను ఇంగ్లీష్లోకి అనువదించండి. మరో రకంగా చెప్పాలంటే ఇంగ్లీష్లోనే ఆలోచించండి. Just you have to think in English only. రెండు పుస్తకాలు ఒక టేబుల్పై తీసుకోండి లేదా ఉన్నట్లు ఊహించుకోండి. ఒక పుస్తకం కొంచెం దూరంగా ఉంచండి. This book is as interesting as that one అని పెద్దగా అనండి. మీలో మీరు గొణుక్కోవద్దు, స్పష్టంగా కాన్ఫిడెన్స్ వాయిస్తో అనండి. లేదా రెండు పుస్తకాలు మీ రెండు చేతుల్లోకి తీసుకోండి. This book is as interesting అంటూ మీ కళ్ళతో ఒక పుస్తకం వైపు చూడండి. దేన్ని మీరు ఇంట్రెస్టింగ్ అని అంటున్నారో ఆ పుస్తకం వైపు చూడండి. అలాగే యాజ్ this one అంటూ రెండో పుస్తకం వైపు చూడండి. ఎందుకంటే మీ రెండు మీ చేతుల్లో ఉన్నాయి కనుక రెండింటికి మనం దిస్సే వాడాం. This book is as interesting as this one. ఇలా మీరు అంటున్నప్పుడు this book is as interesting అని ఏ పుస్తకాన్ని చూసి ఉద్దేశించి అంటున్నారో ఆ పుస్తకం వైపు చూడండి. యాజ్ this one అంటూ రెండో పుస్తకం వైపు చూడండి. ఈ విధంగా మీరు ప్రాక్టికల్గా మీరు ఎక్స్ప్రెషన్స్తో సహా ఇంగ్లీషు మీ చెవులకు మీరు వినపడేలాగా మాట్లాడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఉదాహరణలు మనం చాలా చేద్దాం. అప్పుడు మీకు ఆ ఇంగ్లీష్ మాట్లాడటానికి మీ సబ్కాన్షియస్ మైండ్ మీకు సహకరించడం మొదలు పెడుతుంది. సరేనా?
Now let us see the second imagination. ఒక పిల్లవాడు కనిపించాడు. అప్పుడు మీరు అరే వీడేంది అచ్చం వాళ్ళ నాన్నలాగా పొడవుగా ఉన్నాడు అనుకుంటాం. He is as tall as his father. అలాగే ఒక పాప కనపడింది. అప్పుడు మీరు ఇలా అనుకున్నారు, ఈ పాప వాళ్ళ అక్కలాగే పొడవైన జుట్టును కలిగి ఉందే. This girl has hair as long as her elder sister. Friends, ఇలా మనం రియల్ లైఫ్ విషయాలనే ఇమాజిన్ చేసుకుని ఇంగ్లీష్ మాట్లాడే ప్రయత్నం చేస్తే త్వరగా వస్తుంది.
ఫ్రెండ్స్, ప్రాక్టీస్ కోసం ఇప్పుడు కొన్ని ఉదాహరణ వాక్యాలు చూద్దాం. ఈ గడియారం మీదంత ఖరీదైనది ఏమీ కాదు. అంటే నా గడియారం చాలా చౌకైనది, మీదంటే ఖరీదైనది, మీ అంత ఖరీదైనది నా గడియారం కాదు అని అర్థం. దీని ఇంగ్లీష్లో this watch is not as expensive as yours. Okay, ఆమె నైటింగేల్ అంత అందంగా పాట పాడుతోంది. ఆమె ఎలా పాడుతుంది? బాగా పాడుతుంది. నైటింగేల్ ఎంత బాగా పాడుతుందో ఆమె కూడా అంతే బాగా పాడుతుంది. She can sing as beautifully as a nightingale. Okay, ఆ సినిమా నేను ఊహించినంత బాగోలేదు. The movie was not as good as I expected.
అతను చిరుత ఎంత వేగంగా పరిగెత్తుతుందో అంతే వేగంగా పరిగెత్తుతాడు. He ran as fast as a cheetah. ఆమె చిరునవ్వు సూర్యుడి ప్రకాశమంత ప్రకాశవంతంగా ఉన్నది. Her smile is as bright as the sun. ఈ నీరు మంచు అంత చల్లగా ఉన్నది. మంచు ఎంత చల్లగా ఉంటుందో ఈ నీరు కూడా అంతే చల్లగా ఉన్నది. The water is as cold as ice. అలాగే కొన్ని సందర్భాల్లో యాజ్కి బదులుగా లైక్ వాడు కూడా చెప్పొచ్చు. కాకపోతే వాక్యార్థంలో చిన్న తేడా ఉంటది. ఆమె పక్షిలాగా పాడుతున్నది. She sings like a bird. ఆమె పక్షిలా పాడుతోంది. ఓకే. ఈ రైలు ఆ రైలు అంత వేగంగా వెళ్తుంది. This train travels as fast as that train. ఈ చెట్టు ఆ చెట్టు అంత పొడవుగా ఉన్నది. This tree is as tall as that tree. ఈ సంచి ఆ సంచి అంత బరువుగా ఉన్నది. This bag is as heavy as that bag. ఈ పువ్వు ఆ పువ్వు అంత అందముగా ఉన్నది. This flower is as beautiful as that flower. ఈ మనిషి ఆ మనిషి అంత బలంగా ఉన్నాడు. This man is as strong as that man. ఈ నీరు ఆ నీరంత చల్లగా ఉన్నది. This water is as cold as that water. ఈ పండు ఆ పండు అంత తీపిగా ఉన్నది. This fruit is as sweet as that fruit. Friends, ఒక దశలో మీకు అనిపించవచ్చు, ఇవన్నీ తేలికగానే ఉన్నాయి కదా, మరి పెద్దగా చదవమని ఎందుకంటున్నారు అని. మీ చిన్నప్పుడు తెలుగులో టంగ్ ట్విస్టర్స్ అని మనతో అనిపించేవాళ్ళు, గుర్తుందా? అదే నాలుగు ఎర్ర లారీలు, మూడు తెల్ల లారీలు అని గబగబా అనమని అడిగేవారు. అలా అనటం వలన నాలుకకు బ్రెయిన్కి మంచి ఎక్సర్సైజ్ అన్నమాట. దాని వలన మనము తెలుగుని అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాము. మనకు ఇంగ్లీష్ రావటానికి ఫోర్ స్కిల్స్ అవసరం. ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అంటారు వాటినే, ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అంటారు. ఎల్ అంటే listening, S speaking, R reading, W writing. మనము వీటిని పైకి చదువుతూ మన చెవులతో వింటూ ఉండటం వల్ల ఈ నాలుగు స్కిల్స్లో రీడింగు, లిజనింగు అనేటటువంటి స్కిల్స్ని మనం ఫుల్ఫిల్ చేయగలుగుతున్నాము.
ఫ్రెండ్స్, దీనివల్ల మనం ఇంగ్లీష్ మాట్లాడటానికి మన నాలుక అలవాటు పడటమే కాకుండా మన సబ్కాన్షియస్ మైండ్ కూడా అలర్ట్ అవుతుంది. మీరు మనస్ఫూర్తిగా గట్టిగా చేసి చూడండి. అలాగే తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోకి మార్చటం కాకుండా మీరు ఒక సన్నివేశాన్ని మనసులో ఊహించుకుని దానిని ఇంగ్లీష్లో అనండి. ప్రస్తుతానికి ఈ as...as స్ట్రక్చర్ని మీరు అప్లై చేస్తూ ప్రతి రెండు వస్తువుల్ని లేదా ఇద్దరు మనుషుల్ని మీరు పోలుస్తూ మీరు మాట్లాడటం ప్రాక్టీస్ చేయండి. ఓకే. ఇల్లు ఆ ఇల్లంత పెద్దగా విశాలంగా ఉన్నది. This house is as big as that house. ఈ కీటకం ఆ కీటకం అంత చిన్నగా ఉన్నది. This insect is as small as that insect. The ఈ దుకాణంలో వస్తువులు ఆ దుకాణములో వస్తువులంత చౌకగా ఉన్నాయి. The items in this shop are as cheap as the items in that shop. ఈ కారు ఆ కారు అంత వేగంగా వెళ్తుంది. ఆ కారు ఎంత వేగంగా వెళ్తుందో ఈ కారు కూడా అంతే వేగంగా వెళ్తుంది. This car goes as fast as that car. అతను సింహంలాగా ధైర్యంగా ఉన్నాడు. Is as brave as a lion. ఈ సంచి ఒక ఈకలాగా తేలికగా ఉన్నది. This bag is as light as a feather. ఆమె వివరణ స్ఫటికంలాగా స్పష్టంగా ఉన్నది. Her explanation was as clear as crystal. ఈ బట్టలు ఆ బట్టలంత ఖరీదైనవి. These clothes are as expensive as those. నీవు నా అంత తెలివైన వాడివి. నేను ఎంత తెలివైన వాడినో నీవు అంతే తెలివైన వాడివి. You are as clever as I am. నీ చేతి వ్రాత నా అంత చక్కగా ఉన్నది. Your handwriting is as neat as mine. అతను గాలిలాగా వేగంగా పరిగెత్తుతాడు. He ran as fast as the wind. ఈ పాట సముద్రంలాగా లోతుగా ఉన్నది. This song is as deep as the ocean.